Hello guys, welcome back to my channel. SRH vs LSG ఈ మ్యాచ్ హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరుగుతుంది. యాజ్ యూజువల్గా ఎస్ఆర్హెచ్ అంటేనే హై స్కోరింగ్ గేమ్. సో ఈరోజు కూడా అదే చూడబోతున్నాం. మన కాటేరమ్మ కొడుకులు ఈ రోజైనా 300 స్కోర్ చేస్తారో లేదో చూడాలి. ఇక టీం విషయానికి వస్తే మ్యాక్సిమం సేమ్ విన్నింగ్ టీంనే కంటిన్యూ చేస్తారు. మేబీ ఉంటే ఒక చేంజ్ ఉండొచ్చు. సిమర్జిత్ సింగ్ బదులు జయదేవ్ ఉనాద్కట్ రావచ్చు. ప్లేయింగ్ 11 చూసుకుంటే Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Aniket Varma, Pat Cummins, Harshal Patel, Mohammed Shami, Jaydev Unadkat, Adam Zampa. Manohar was impact player. ఇక ఎల్ఎస్జి విషయానికి వస్తే లాస్ట్ మ్యాచ్లో ఈజీగా గెలిచే మ్యాచ్ని ఘోరంగా ఓడిపోయింది. ఈ మ్యాచ్లో అయినా ఎలాగైనా గెలిచి శుభారంభం చేయాలని కసిగా ఉంది. ఎల్ఎస్జి టీం విషయానికి వస్తే కొన్ని మార్పులు ఉండొచ్చు. టీం చూస్తే Aiden Markram, Mitchell Marsh, Nicholas Pooran, Rishabh Pant, Ayush Badoni, David Miller, Shardul Thakur, Shahbaz Ahmed, Avesh Khan, Ravi Bishnoi, RS Hangargekar, Abdul Samad was impact player. ఈరోజు మ్యాచ్లో my prediction was SRH win అవుతుంది అనుకుంటున్నా. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.